AP deputy CM power star Pawan Kalyan సోమవారం రోజున తన పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఇక ఈ యొక్క సందర్భంగానే ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో పండగ వాతావరణం కూడా నెలకొని ఉంది. ఇక పవన్ కళ్యాణ్ అభిమానులు అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు మొక్కలు నాటే కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉన్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే power star Pawan Kalyan blockbuster movie Gabbar Singh సోమవారం థియేటర్లో రిలీజ్ కానుంది. ఇప్పటికే రికార్డ్ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ కూడా జరిగాయి. ఇలా ఎవరికి తోచిన విధంగా వారు పవన్ కళ్యాణ్పై తమ అభిమానాన్ని కూడా చాటుకుంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమాల విషయానికి వస్తే హరిహర వీరమల్లు, అలాగే ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాల నుంచి రేపు అప్డేట్లు కూడా రానున్నాయని చిత్రబృందం కూడా తెలపడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకలు ఘనంగా సాగుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకల్లో సినీ రాజకీయ ప్రముఖులు కూడా పాల్గొనబోతున్నారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎం అయిన మొదటిసారి తన బర్త్డే వేడుకలను తను ఘనంగా జరుపుకుంటున్నట్లు నెటింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకకు పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా పాల్గొన్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకకు రేణు దేశాయ్ కూడా విచ్చేస్తున్న ఆ విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా రేణు దేశాయ్ ప్రత్యేకంగా ఓ బహుమతిని కూడా తీసుకొచ్చినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం వైరల్గా మారుతూ ఉంది.